నాన్న, రేపు సండే కదా, రేపు మధ్యాహ్నం సినిమాకి వెళ్దామా?
సినిమానా ఏమన్నానా? అరవకుండా బిల్డింగ్ లో పిల్లలతో కలిసి ఆడుకో.
బిల్డింగ్ లో పిల్లలతో ఆడుకోవాలా? ఉండు, అందరినీ తీసుకొస్తా, గోల గోల చేస్తాను, అప్పుడు నువ్వే తీసుకెళ్తావు సినిమాకి.
కన్నా, ఫ్రెండ్స్ అందరూ ఫ్యామిలీ లేకుండా గోవా ట్రిప్ ప్లాన్ చేద్దాం అంటున్నారు. నేనేమో ఏ ఫ్రెండ్స్, నేనేమో ఫ్యామిలీ లేకుండా ఏం వెళ్తాంరా, ఫ్యామిలీ ఉండాలి కదా ఎటు వెళ్ళినా అని చెప్పాను. వాళ్ళకి కూడా చెప్తాను, ఆగిపోతారేమో చూద్దాం.
రాజా, ఈ మధ్య ఏంటి మీ ఫ్రెండ్ శ్యామ్ అసలు కనిపించట్లేదు?
వాడు అసలే ఫుల్ బాధల్లో ఉన్నాడు, ఎందుకు కనిపిస్తాడు మరి?
అవునా, ఏమైంది?
ఏం లేదు, ఎవడో చెప్పాడంట ఒక్క తెల్ల ఎంటిక బీకామంటే మిగతా ఎంటికలన్నీ కూడా తెల్లగా అవుతాయి అని. వీడు అతి తెలివిగా ఏం చేశాడు, అప్పుడు నల్లది బీకితే మిగతా అన్ని నల్లగా అవుతాయి అని చెప్పేసి నల్ల ఎంటికలు బీకాడంట.
మరి మిగతావి నల్లగా అవ్వలేదా? మరి మిగతావి నల్లగా అవ్వలేదా? రాజా, కిలో బఠానీలు 2 కిలోలు చిక్కుడుకాయలు తీసుకుంటున్నాను, ఓకే కదా?
తీసుకోకన్నా, దానికి నా పర్మిషన్ ఎందుకు?
నీ పర్మిషన్ ఎవడు అడిగాడా? నువ్వు అలవడానికి అవి ఎక్కువైపోతాయేమో అని చెప్పేసి కనుక్కోవడానికి చేసా అంతే. రాజా, ఏంటి డల్ గా ఉన్నావు?
ఏం లేదు, ఇవాళ టీలో బ్రెడ్ ముంచుకొని తినాలనిపించింది, తెచ్చుకొని ముంచుకొని తిందామని పెట్టాను.
అయితే
తినడానికి బ్రెడ్ ఉంది కానీ బ్రెడ్ టీలో వేయగానే ఆ బ్రెడ్ టీ మొత్తం తాగేసింది. ఇప్పుడు నాకు అసలు టీవీయే లేవు, ఇప్పుడు నాకు అసలు టీవీయే లేవు. ఎప్పుడు ఇంట్లో పనులన్నీ నాతోనే చేస్తున్నావు, నేను ఇంట్లోనే ఉండను, నేను వెళ్ళిపోతున్నాను కన్నా, అసలు ఇంట్లోంచి వెళ్ళిపోతాను నేను, మళ్ళీ రాను నేను అసలు.
రాజా, అలా ఎలా వెళ్ళిపోయావు? ఎక్కడున్నావు? ఎంతసేపు అవుతుంది? త్వరగా రా రాజా, ఎక్కడున్నావు? నువ్వు లేకుండా నేను ఉండలేనని తెలుసు కదా నీకు.
అయ్యో కన్నా, బాధపడకే, నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను. ఇదిగో ఇప్పుడే వచ్చేస్తున్నాను ఇంటికి.
సరే రాజా, వచ్చాయి. అలాగే వచ్చేటప్పుడు ఫుడ్ పార్సల్ తీసుకొని వచ్చేసాయి. మళ్ళీ నువ్వు వచ్చి వంట చేయాలంటే లేట్ అవుతుంది కదా. నువ్వు వచ్చి వంట చేయాలంటే లేట్ అవుతుంది కదా.
మళ్ళీ ఇంటికి వచ్చి పనులే చేయమంటున్నావు, నేను రాను.
డాక్టర్, నాకు ఒక వింత జబ్బు వచ్చింది డాక్టర్. నడుస్తున్నప్పుడు ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి ఉంటున్నాయి డాక్టర్.
అరే, పెద్ద సమస్య వచ్చింది, ఇన్నాళ్ళు ఏం చేసావమ్మా?
అంతగా గమనించలేదు డాక్టర్ ఇన్నాళ్ళు.
సర్లే గాని నేను నీకు కొన్ని మందులు రాస్తాను, అవి ఏం చేస్తావంటే రాత్రి నిద్రపోయిన తర్వాత ఒకటి, పొద్దున్నే నిద్ర లేచే ముందు ఒకటి వేసుకో తప్పకుండా, ఓకేనా?
సరే డాక్టర్.
ఇట్ట తయారయ్యారే మీరంతా.
రాజా, నాకు పెళ్లి రోజు గిఫ్ట్ ఏం తీసుకుంటున్నావు?
నేను తీసుకోవటం కాదులే కనుకన్నా, నువ్వే షాప్కి వెళ్ళి మంచి పట్టు చీర ఒకటి తీసుకో. 500, 500, 500.
పోతావు రే, నాశనం అయిపోతావు.